చెప్తున్నటువంటి వీడియో మరొక గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్ అండి. మ్యాక్సిమం నేను గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్స్కి సంబంధించిన జాబ్ నోటిఫికేషన్స్ వీడియోసే చేస్తున్నాను. నా దగ్గర ఈ వీడియోస్లో కరెంట్ అఫైర్స్ ఉంటాయి, అలాగే డైలీ జాబ్ నోటిఫికేషన్స్ ఉంటాయి, నెక్స్ట్ సిలబస్ ఉంటుంది, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సిలబస్ ఉంటుంది. సో కాంపిటేటివ్ ఎగ్జామ్ నోటిఫికేషన్స్ అన్నీ ఉంటాయి. దయచేసి చూసిన వాళ్ళు ఎవరైనా సరే షేర్ చేయండి, లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ నోటిఫికేషన్ ఏంటి అంటే రక్షణ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ప్రభుత్వ సంస్థ అయినటువంటి భారత్ డైనమిక్స్ లిమిటెడ్, bdl అంటారు. bdl full form ఏంటి అంటే భారత్ డైనమిక్స్ లిమిటెడ్ ద్వారా అనేక పోస్టులకైతే భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. బీడీఎల్లో మొత్తం 49 పోస్టులకైతే నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం జరిగింది. 49 ఖాళీలు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. 49 అయినా సరే అది గవర్నమెంట్ జాబ్ కదండి, సో ట్రై చేస్తే తప్పేమీ లేదు.
అయితే ఈ రిక్రూట్మెంట్ కోసం మొత్తం 49 పోస్టులకి జనవరి 30న 2025లో అయితే రిలీజ్ చేశారు. ఇది ఫిబ్రవరి 21వ తారీఖుకి ఎండ్ అయిపోతుంది. అప్లికేషన్స్ అప్లై చేసుకోవడానికి ఫిబ్రవరి 21వ తారీఖు, ఇంకా 3 డేస్ ఉన్నాయి. సో లాస్ట్ డేట్ 21 అండి. అందుకని మరొకసారి రిమైండ్ చేయడం కోసం ఈ వీడియోని ఎవరైనా పెట్టుకుని వాళ్ళు ఉంటే అప్లై చేసుకోవచ్చు అని చెప్పి చేస్తున్నాను. సో ఫాలో అవ్వండి. దీనికి సంబంధించినటువంటి వివరాలను తెలుసుకోవాలి అంటే అధికారిక వెబ్సైట్ ఏంటి అంటే https:/bdl.india.inకి సందర్శించండి. మరొకసారి వెబ్సైట్ ఏంటి అంటే https:/bdl-india.in అయితే సందర్శించండి. అందులో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఉంటాయి. అయితే దీని గురించి ఫస్ట్ ఏజ్ లిమిట్ చూద్దాము. దరఖాస్తు చేసినటువంటి అభ్యర్థులు వయోపరిమితి 27 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల మధ్య అయితే ఉండాలి. రిజర్వ్డ్ కేటగిరీ అభ్యర్థులకి అలాగే ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయోపరిమితి సడలింపు ఉంటుంది. ఎవరైతే రిజర్వేషన్ కేటగిరీలు ఉంటారో వాళ్ళకి ప్రభుత్వ నిబంధనల ప్రకారం సడలింపు ఉంటుంది. మిగిలిన వారికి 27 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల మధ్య వయసు వారు ఈ జాబ్కి అప్లై చేసేటువంటి అవకాశం ఉంది. ఎంపికైనటువంటి అభ్యర్థులకి మంచి జీతం ఉంటుంది, అలాగే ట్రైనింగ్ అనేది ఉంటుంది. మేనేజ్మెంట్ ట్రైనింగ్కి వచ్చేసరికి 15.9 లక్షల వార్షిక ప్యాకేజ్ అయితే లభిస్తుంది. శాలరీ గురించి చూసినట్లయితే మరికొన్ని వివరాలు. ఏఎం పోస్టులకి సంబంధించి 15.91 లక్షల ప్యాకేజీ, అలాగే వార్షిక ప్యాకేజీ వచ్చేసరికి ఎస్ఎం పోస్టుకి 25.26 లక్షల ప్యాకేజీ, అలాగే డీజీఎం పోస్టుకి సంబంధించి 28.37 లక్షల ప్యాకేజీ. సో వార్షిక ప్యాకేజ్ అనేది ఈ విధంగా వివిధ రకాలుగా అయితే ఉంటుంది. మరొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటి అంటే ప్రభుత్వ సంస్థ భారత్ డైనమిక్స్ లిమిటెడ్ జారీ చేసిన ఈ ఖాళీ ద్వారా మేనేజ్మెంట్ ట్రైనీ ఎంటీ 46 పోస్టులు, అలాగే AM legal, SM civil, DGM civil ఒక్కోటి చొప్పున మాత్రం భర్తీ చేస్తారు.
అప్లికేషన్ అప్లై చేసేటువంటి దరఖాస్తుదారులకి, అభ్యర్థులకి తప్పనిసరిగా ఉండవలసినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి అంటే BE, BTech, MBA, MA, post graduate diploma, ICAI లేదా ఐసిడబ్ల్యూఏఐ మొదలైనవి కంప్లీట్ ఉత్తీర్ణులై ఉండాలి. గుర్తుపెట్టుకోండి, లాస్ట్ డేట్ ఫిబ్రవరి 21వ తేదీ. బీడీఎల్కి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి జాబ్ 49 పోస్టులు అయితే ఖాళీలు. ఇన్ఫర్మేషన్ మిగతా వాళ్ళకి చేరువవ్వాలి అంటే షేర్ చేయండి.